Taste Daily. Taste the Daily.
వివాదాలకు కేరాఫ్ అని పేరు పడ్డ ఆ Telangana మంత్రిలో రియలైజేషన్ మొదలైందా, లేక తన పరిధులేంటో తెలిసొచ్చిందా? గతంలో కయ్యానికి కాలు దువ్విన మినిస్టర్ తాజాగా నేను నా మంత్రిత్వ శాఖని మాత్రమే మాట్లాడటానికి రీజన్ ఏంటో? జ్ఞానోదయం అయిందా, లేక కొత్త ఏడాదిలో వివాదాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారా? ఎవరా మినిస్టర్? Let's watch.
ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించే మంత్రి కొండా సురేఖ తీరు ఎక్కువగా వివాదాస్పదమవుతూ ఉంటుంది. ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న వరంగల్ తూర్పు నియోజకవర్గం నాయకులతో పాటు జిల్లా ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు చాలా మందితో కొండా దంపతులకు పొసగడం లేదు. ఈ క్రమంలో గతంలో మేడారం జాతర అభివృద్ధి పనులు మొదలైనప్పుడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో విభేదాలు తలెత్తాయి. జిల్లాలో ఆయన పెత్తనం ఎక్కువైందని తప్పుపట్టారు. అలాగే తన దేవాదాయ శాఖ పరిధిలో ఉండేటువంటి మేడారం జాతర అభివృద్ధి పనుల కేటాయింపు విషయంలో పొంగులేటి ఏకపక్షంగా వ్యవహరించారంటూ అప్పట్లో సీఎం దృష్టికి కూడా తీసుకువెళ్లారు సురేఖ. ఇక అదే సమయంలో సినీ నటుడు నాగార్జున్తో తలెత్తిన కోర్టు వివాదం, తన ఓఎస్డీ సుమంత్ వివాదాస్పద ఎపిసోడ్ లాంటి వ్యవహారాలతో ఆమె ఇరుకున పడ్డారన్న చర్చలు నడిచాయి. ఇక మేడారం పనులన్నీ పొంగులేటి ఆధ్వర్యంలోనే చేసేందుకు ముఖ్యమంత్రి నిర్ణయించడం, ఆ పనులకు మరొక మంత్రి సీతక్క సహకరించడంతో కొంతకాలంగా సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు కొండా. తన్ని వివాదాల్లోకి లాగొద్దని చెబుతూ ఉండటంతో ఎట్టకేలకు మేడంకు జ్ఞానోదయం అయినట్టుందని మాట్లాడుకుంటున్నాయి ఓరుగల్లు రాజకీయ వర్గాలు. తాజాగా మీడియా చిట్చాట్లో కూడా నేను నా శాఖలకే పరిమితమవుతున్నాను, వేరే వ్యవహారాల జోలికి వెళ్లడం లేదని చెప్పిన తీరు ఆమెలో మార్పును సూచిస్తోందని అంటున్నారు. ఈసారి మేడారం జాతర పనులన్నింటినీ మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చూస్తున్నారని, తాను తన శాఖల పనుల వరకే పరిమితమవుతున్నానంటూ క్లియర్గా చెప్పారామె. బాసర, భద్రాచలం, వేములవాడ ఫైళ్లతో పాటు వైటీడీ బోర్డు ఫైల్ సైతం సీఎం దగ్గరే పెండింగ్లో ఉందని, త్వరలోనే ఆయన నిర్ణయం తీసుకోబోతున్నట్టు చెప్పారు. ఇటీవల హనుమకొండ కలెక్టరేట్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై నిర్వహించిన సమీక్ష సమావేశానికి కూడా కొండా సురేఖ హాజరు కాలేదు. ఆ ఎజెండాలోని భద్రకాళి ఆలయానికి సంబంధించిన అంశం మాత్రమే తన శాఖ పరిధిలో ఉందని, అది కూడా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో ఆ మీటింగ్కు దూరంగా ఉన్నట్టు చెప్పుకున్నారు. నిజానికి మేడారం మహాజాతర పనులన్నీ దేవాదాయ శాఖ పరిధిలో జరగాల్సినవే. దాంతోపాటు పంచాయతీరాజ్, ఆర్అండ్బి అన్నిటి సమన్వయం అవసరం. కానీ ఈసారి దేవాదాయ శాఖకు సంబంధించిన పనులు కొన్ని మాత్రమే జరుగుతున్నాయి. గుడి విస్తరణ పనుల్ని కూడా ఆర్అండ్బి పరిధిలోకి తీసుకురావడంతో ఎండోమెంట్ జోక్యం లేకుండా పోయింది. ఇక మహాజాతర టైం దగ్గర పడుతున్న క్రమంలో రోడ్ల విస్తరణ, త్రాగునీరు, గుడి అభివృద్ధి పనులకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు. ఈ పనులన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దీంతో ఈ పనుల్ని ఎక్కడా వ్యతిరేకించకుండా తన ప్రమేయం ఉన్న వ్యవహారాలకు సంబంధించిన సమీక్షా సమావేశానికి హాజరవుతున్నారమే. ఈ నెల పద్దెనిమిదిన గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లు జరుగుతున్న క్రమంలో కొండా సురేఖ తాజాగా చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి.